నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం చికెన్ వద్దు, అంతేగాని అందరు తింటారు. పప్పు తర్వాత
వైట్ రైస్, పప్పు.
మళ్ళా తర్వాత తింటారన్నా అందరు. మళ్ళీ వైట్ రైస్.
వైట్ రైస్, పప్పు.
అంతేనా? అంతేనా?
అమీర్ బాబుని కడప నగరంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో ఉన్నటువంటి ప్రేమాలయ నిరాశ్రయుల వసతి గృహం నందు అన్నదానం చేసినందుకు ఆయనను అందరూ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మీరందరూ మీడియా మిత్రులు, ప్రముఖులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రావడం కూడా ఆనందదాయకమైనటువంటి విషయం. మరి ఈనాడు అమీర్ బాబు గారు కడప నగరంలో ఒక మైనారిటీ వ్యక్తిగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో భాగస్వాములయ్యి ఆయన చేస్తున్నటువంటి సేవలు చరిత్రలో చిరస్మరణీయమైనటువంటివి. గతంలో కడప భారత ప్రపంచంలోనే కరోనా వ్యాధితో కోట్లాది మంది మరి అనేక రకాలుగా వ్యాధిగ్రస్తులై చనిపోయినటువంటి సందర్భాల్లో కడప నగరంలో ఈ కరోనా వ్యాధిగ్రస్తుల కొరకు తన బంధువుల ద్వారా వెహికల్స్ని పెట్టి కులమతాలకు అతీతంగా మరి చనిపోయిన వారి కరోనాతో చనిపోతే లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి దహన సంస్కారం చేయలేని పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో మరి అమీర్ బాబు గారి యొక్క తోడ్పాటుతో ఉచితంగా మరి బంధువులు కూడా ఆ శవాన్ని తగలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో మరి మైనార్టీలకు సంబంధించినటువంటి యువతరం అమీర్ బాబు గారి యొక్క ఆదేశాలను పాటిస్తూ మరి ఆ శవాలను తాకి, కరోనా శవాలను తాకి వెహికల్లో తీసుకుపోయి వాళ్ళ గ్రామాలకు చేర్చి దహన సంస్కారాలు చేసినటువంటి చరిత్ర కడప నగరంలో మైనారిటీలకు ఉంది. ఆ ఘనత అమీర్ బాబు గారికే దక్కింది. మరి తెలుగుదేశం పార్టీలో ఒక నానుడి ఉంది, సమాజమే దేవాలయము, ప్రజలే దేవుళ్ళు, సేవే పరమార్థమని. ఇది తూచ తప్పకుండా అమీర్ బాబు గారు పాటిస్తూ ఉన్నారు. మరి సమాజ సేవలో మరి ఆయన అనేకమైనటువంటి సేవలు చేసేదానికి ఒక మచ్చు తునక. మరి ఎవరైనా చనిపోతే ప్రెజర్ బాక్స్ ప్రెజర్ బాక్స్ ఉచితంగా ఆర్ఎల్టీ వాళ్ళ ద్వారా ఒక మూడు ప్రెజర్ బాక్సులు పెట్టి మరి ఆ శవాలను భద్రపరుస్తూ బంధువులు రాలేని పరిస్థితిలో ఆ శవాలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేస్తూ మరి సేవ చేస్తూ ఉన్నాడు. గతంలో కూడా కడప నగరంలో దాహార్తి ఎక్కువగా ఉండేది, మంచినీటి వసతి కూడా కల్పించడం జరుగుతూ ఉంది. ఈనాడు రహమతియా ఫంక్షన్ హాల్లో పేదవాళ్ళు ఎవరైనా కానీ ఈ వివాహాలు చేసుకుంటే మరి వాళ్లకు ఎటువంటి పారితోషికం లేకుండా ఉచితంగానే ఆయన ఆ వివాహానికి సంబంధించినటువంటి కళ్యాణ మండపాన్ని మరి ఇస్తూ అనేక స్త్రీలకు అండుదండుగా నిలబడి మరి అనేకమైనటువంటి ఉన్నత పదవులు ఇచ్చే దాంట్లో ఆయన చేస్తున్నటువంటి కృషి ప్రశంసనీయమని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ఆయన జన్మదిన వేడుక ఇప్పుడు అరవై నాలుగు నుండి అరవై ఐదులో పన్నాడు. ప్రతి సంవత్సరము ఈ ప్రేమాలయంలో పేదల పక్షాన మరి వాళ్ళకు ఉచిత అన్నదానం పెట్టడం అనేది గర్వించదగినటువంటి విషయం. ఏమదేమైనా కూడా మీరు పత్రికా సోదరులు, పౌర సమాజము, కుల సంఘాలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా మరి ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించి ముక్కోటి దేవతలు కూడా ఆయన భవిష్యత్తులో మంచి ఉన్నత పదవులు వచ్చేదానికి అందరం కూడా కృషి చేయాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియాకు, సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై చంద్రబాబు నాయుడు.
आते आते देख आती ये दस लाख आती एक लाख रहमान हाँ आने केक मैंने कहा कि होगा आते आते बैग
అంటారు.
ఫోటో కూడా ఫోటో దిగుబా, ఈరోజు గౌరవ వి.యస్ అమీర్ బాబు గారు, మాజీ కడప ఇన్ఛార్జ్, టీడీపీ ఇన్ఛార్జి అయినటువంటి అమీర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఆయన ఆయన జన్మదినాన్ని కడపలోని కార్యకర్తలు, అభిమానులు, నాయకులంతా గురించి ప్రేమాలయం నిరాశీల ఆశ్రమంలో ఎంతో అందరికీ అన్నదానం చేసి ఆయన గొప్పతనాన్ని చాలామంది నాయకులు ఆయన చేసే సేవా కార్యక్రమాన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఆయన అమీర్ బాబు గారు అనే వ్యక్తి గతంలో గతం నుంచి ఇప్పటి నుంచో కూడా ఎంతోమంది పేదలకు, పిల్లలకు ఉడిగిలు చేయించడం కానీ, ఎవరన్నా చనిపోతే వాళ్ళకు డీప్ ఫ్రిడ్జర్ ఇచ్చి శవాన్ని భద్రపరిచే విధంగా దానికి ఫ్రీగా ఇవ్వడం కానీ, ఇంకా ఎంతోమందికి బీద ముస్లిం పిల్లలు కావచ్చు, ఎవరైనా పెళ్లి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నా కూడా వాళ్ళకి అనుదంగా నేను ఉన్నానే నేనున్నాను అనే అభయం ఇచ్చి ఆయన శిక్ష ఎంతవరకు ఉంటే అంతవరకు సాయం చేసే ఇది.
చూడు
అది కాకుండా ఎవరన్నా ఏ కులము, ఆయన కులము మతమే లేదు, ఆయన ఫంక్షన్ హాల్ ఉంది, ఆ ఫంక్షన్ హాల్ ఎవరన్నా పెళ్లి చేసుకుంటా అంటే కడపలో ఇప్పుడున్న రేట్లు ఆకాశం అంటున్నాయి.
ఏ సత్య.
అయినా కూడా అమీర్ బాబు గారు ఆయన బీదరికాన్ని, మధ్యతరగతి విధాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో ఎంతో ఇంత ఇచ్చినా కూడా ఆయన ఫ్రీగా ఇచ్చి ఆయన సాయం చేసే గుణమైంది. అదేవిధంగా గతంలో పార్టీ పరంగా రాజకీయంగా ఎత్తుకుంటే ఆయన గతంలో మేయర్గా పోటీ చేసి పార్టీ రాకపోయినా కూడా ఆయన ఫోన్ లీడర్గా ఉండి పార్టీ నడిపించిన ఘనత అమీర్ బాబు గారిది. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి దెబ్బకు రోడ్డు మీద జెండా కాడ దమ్ము లేని వాళ్ళు ఉంటే నేనుండా మగాడు నేను చెప్పి జెండా తెచ్చి మాలాంటి వాళ్ళను కార్యకర్తలను ఎంతోమంది తయారు చేసుకుని ముందుకు నిలబడి ఎన్నో కార్యక్రమాలు చేసిన ఘనత ఆయనది. కార్పొరేషన్ ఎలక్షన్లో ఎన్నో కడప కడపలోనే కాదు రాష్ట్రంలోనే నామినేషన్ వేసేదానికి ముందుకు రాకుంటే ఆయన శక్తికి మించి పనిచేసి పద్నాలుగు మందిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నామినేషన్ చేసిన ఘనత అమీర్ బాబు గారిది తగ్గుతుంది. అదేవిధంగా ఆయన కొంతమంది ఎన్ఆర్జీ గురించి పార్టీకి క్రమశిక్షణ నిలబడిన వ్యక్తి, అండెల్లో పార్టీలో ఉండి పోరా పోరాటం చేస్తూ ఎక్కడన్నా ముస్లిమ్స్కి ఎటువంటి ఇబ్బంది జరగకుండా ముస్లిం నాయకుడిగా కాక నడుస్తూ, అదేవిధంగా ఎటువంటి ముస్లిం ముద్ర పడకుండా అన్ని వర్గాల వాళ్ళకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్నదండగా నిలబడిన వ్యక్తి అమీర్ బాబు గారు. అదేవిధంగా ఈరోజు గతంలో చాలామంది కూడా అసలు మేము మేము చాలామంది పోయి అయ్యా మీ కమిటీలు వేస్తామంటే కమిటీలు వేస్తామంటే ఎవరే గారు అంటే గతంలో ఈ రోజున్న వాళ్ళు గతంలో ఒక్కరు లేరు ఆయన ఉన్నప్పుడు. మేము ఆ రోజు ఎంటబడి అయ్యా మీకు సిటీ వైస్ ప్రెసిడెంట్ ఇస్తాము, నీకు సిటీ అధ్యక్షుడు ఇస్తాము, మీకు ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పి ఎంతోమందిని అడిగితే ఒక్కరు కూడా అయినా కూడా పోయి ధైర్యంగా వాళ్ళ ఇంటికి పోయి నేనుండా నాది బాధ్యత అని చెప్పి ఎంతోమందికి రాజకీయ భవిష్యత్తు పెట్టిన ఘనత అమీర్ బాబుకే దక్కుతుంది. ఆయన సూచనకు సామ్యుడే, సూచనకు మాత్రం సామ్యుడు. ఆయన ఎంత ఎంతవరకు అంటే అంతవరకు ఉంటాడు మంచిగానే.
ఓ సత్యం కొద్దిగా వెనక్కి జరుగు.
విధి విధి ఆయన ఆయన చరిత్ర బహుశా తెలియదేమో, చాలామంది అనుకుంటాడు అమీర్ బాబు గారు సామ్యుడే ఎంతవరకు కొంత దానికి టైం వరకే.
నన్ను తీసాయి ఎస్
ఆయనకు ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్ర కడపలో అందరూ తెలుసు. బ్లైండ్ స్కూల్ అనేది ఇంకా చెప్పాల్సి అవుతున్నా. బ్లైండ్ స్కూల్లో గతంలో ఏం జరిగిందో అంటే గొప్పకు అంటే చాలామంది ఏదో అనుకుంటారు సామ్యుడు కదా ఏదో ఆయన అంత ముందుకు రావడమనే, ముందుకు వచ్చే ముందు ఎదుటోడు ఎదుటోడైనా కూడా గతంలో కడప కింగు రాయలసీమ సింహం అనే వ్యక్తిని
సైడ్ రా.
అది ఎందరు తెలిసి చెప్పాల్సిన అవసరం అనుకుంటాను, నాకు తెలిసి బహుశా మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి గొప్ప వ్యక్తి, ధైర్యం గలవాడు, స్వామి ఉన్నా కూడా అన్ని అన్నిటికీ సమర్థుడే. కాబట్టి ఆయన ఎన్నో ఆయన ఆయన సేవలను గతంలో చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసిన ఘనత అది ఆషామాష కాదు. ముందుకు నిలబడినాడు, ఎన్నో కార్యక్రమాలు చేశాడు. పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమం కూడా తూచా తప్పకుండా వచ్చిన పది మందినో వంద మందినో వెయ్యి మందినో చేసి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లో కూడా ఎంతోమందిని వేసుకుని గల్లీ గల్లీ తిరిగి ప్రతి డివిజన్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలి, నాకు వేయాలని చెప్పలేదు. ఆయన ఇన్ఛార్జిగా ఉన్న కూడా నాకు వేయాలని చెప్పలేదు. తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడమే నా ధ్యేయం అనే ఉద్దేశంతో ఆయన కష్టపడి అన్ని డివిజన్లో చేసి తిరిగి తెలుగుదేశం పార్టీ ఓటు వేయించిన ఘనత ఆయనకు ఉంది. కానీ ఆయన సేవలు గుర్తిస్తాడని మేము అనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన ఇప్పటికీ పార్టీకి విధేయుడిగా ఉన్నారు. కాబట్టి ఆయనకు తగ్గ ఆయన కష్టపడిన దానికి తగ్గ ఫలితం చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నేను అయితే ఆశిస్తాను. ఆయనకు గౌరవించి ఆయన ముస్లిమ్స్లో వ్యతిరేకత లేకుండా చేయాలని నేను లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నమస్కారం.